Global star mega power star Ram Charan హీరోగా ఇప్పుడు రెండు భారీ సినిమాలు లైనప్లో పెట్టుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. వాటిలో దిగ్గజ దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా ఇప్పుడు దాదాపు కంప్లీట్ చేస్తుండగా, ఈ సినిమా తర్వాత దర్శకుడు బుచ్చిబాబు సానాతో భారీ సినిమా చేస్తున్నారు. అయితే చరణ్కి పోస్ట్ RRR మరింత స్థాయి క్రేజ్ వచ్చింది. నేషనల్ సహా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రామ్ చరణ్కి మంచి ఫాలోయింగ్ రాగా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో అయితే తన ఫాలోయింగ్ మామూలు లెవెల్లో పెరగడం లేదని చెప్పారు. మళ్ళీ లేటెస్ట్గా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చరణ్ ఏకంగా 20 మిలియన్ ఫాలోవర్స్ మార్క్ని క్రాస్ చేశాడు. మన టాలీవుడ్ సహా సౌత్ నుంచి కూడా ఈ మార్క్ అందుకున్న ఫాస్టెస్ట్ హీరోగా అయితే చరణ్ ఇప్పుడు నిలిచారు. ఇక ఇప్పుడు తాను చేస్తున్న గేమ్ చేంజర్ నుంచి ఏదైనా అప్డేట్ కోసం మెగా ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు ram charan గురించి ఒక న్యూస్ వైరల్ అవుతోంది ప్రస్తుతం నెట్టింట్లో. దాని ప్రకారం ram charan ఈసారి రాజకీయ కార్యక్రమాల్లో బిజీ కానున్నారట. అందుతున్న సమాచారం ప్రకారం తన బాబాయ్ power star pawan kalyan గారి janasena పార్టీ తరపున ప్రచారం చేరుడన్న న్యూస్ వైరల్ అవుతోంది. కాకపోతే లేటెస్ట్గా రామ్ చరణ్కి pawan kalyan గారు కాల్ చేశారట. దీనిపై మాట్లాడారట కొద్దిసేపు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ram charan నటించిన గేమ్ చేంజర్ సినిమా నుండి సంక్రాంతికి అప్డేట్ అయితే రిలీజ్ అవుతుందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.